ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
కావలి మాజీ ఏఎంసీ చైర్మన్, అలాగే కావలి మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన గ్రంధి యానాది శెట్టి నిన్న ఉదయం అకాల మరణం చెందడంతో కావలి ప్రాంతమంతా కావలి ప్రజలు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యారు. అయినా కూడా ఆయన్ని పెద్ద ఎత్తున భారీగా తరలి వచ్చి ఆయన అంతిమయాత్రలో కావలి పట్టణ ప్రజలు వేలాది మంది పాల్గొన్నారు. ఇలా చూస్తే కావలి అంతిమయాత్రలో భాగంగా ఈరోజు కావలి పట్టణ టీడీపీ నాయకులు పార్టీలకు అతీతంగా, పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు Kavali T D P, Y C P, B J P, comrades మొత్తం అందరూ వచ్చి ఆయనకి సంతాపం తెలియజేశారు, ఆయనకి నివాళులు అర్పించారు. ఇక నిన్నటి నుంచి చూస్తే ప్రతి ఒక్క నాయకులు ఆయన అంతిమయాత్రలో పాల్గొన్నారు. అలాగే కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా నిన్న వచ్చి ఆయనకి సంతాపం తెలియజేశారు. ఈరోజు కావలిలో ఉన్న టీడీపీ నాయకులంతా Kavali T D P party incharge Malebari Subbanaidu గారు అయితేనేమి, అలాగే కావలి టీసీ టీడీపీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు అయితేనేమి, అలాగే ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు గారు అయితేనేమి అందరూ వచ్చి ఆయనకి ప్రగాఢ సానుభూతి తెలియజేసి ఉన్నారు. ఎక్కడా కూడా జనాలు భారీ ఎత్తున పాల్గొని అంతిమయాత్ర చూస్తూ ఉంటే కావలి ప్రాంతంలో కావలి ప్రాంత వాసు ప్రజలు అంతా దిగ్భ్రాంతికి లోనయ్యారు. యానాశెట్టి కుమార్తె గారు అయితే అలేఖ్య గారు నిన్నటి నుంచి శోక సముద్రంలో మునిగిపోయారు. ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద దిక్కుగా కావలి ఆర్య వైశ్యులకు పెద్ద దిక్కుగా ఉండే గ్రంధి యానాశెట్టి లేకపోవడంతో ఆర్య వైశ్యులంతా నిన్నటి నుంచి చాలా తీవ్రంగా దిగ్భ్రాంతికి లోనయ్యారు. అయితే ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయిన అంతిమయాత్ర కావలి పురవీధుల్లో తీసుకొచ్చి కావలి ట్రంక్ రోడ్డు మీదుగా బృందావనం కళ్యాణ మండపం వరకు తీసుకెళ్ళి అక్కడ నుంచి కావలి శివారులో ఉన్న శ్మశాన వాటికలో అంతిమయాత్ర పూర్తి చేస్తారు. అలాగే ఇప్పుడు భారీ ఎత్తున బాణాసంచా పేలుస్తూ ఆయనకి అంతిమయాత్రలో ఘనంగా పాల్గొన్నారు. ఇంకా ఇది ఈ యాత్ర ఇంకా ట్రంక్ రోడ్లో కొనసాగుతూ ఉంది. అయిపోయిన తర్వాత బృందావనం కళ్యాణ మండపం వరకు వెళ్ళి, బృందావనం కాలనీలో ఆర్య వైశ్యులు ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ తీసుకెళ్ళి ఆయన అంతిమయాత్ర తీసుకెళ్ళి అక్కడ చూపించేసి ఆంధ్ర తీసుకొచ్చి శ్మశాన వాటిలో తీసుకెళ్తారు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.